టైం ఇప్పుడు 5:30 అయిందనమాట. బయట భయంకరమైన ఎండలు అన్నమాట. విజయవాడలో విపరీతమైన ఎండ అండి. బయటికి వెళ్ళడానికి లేదు, గాలి కూడా రావట్లేదు. పొద్దునంతా ఎదురు గాలి, మధ్యాహ్నం అంతా భయంకరమైన ఎండలు అనమాట. అసలు ఎండాకాలం కూడా పనికిరాదు, అంత ఎండలు ఉన్నాయన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఎలా ఉంటున్నారు కానీ స్కూల్లో మరి నాకైతే స్కూల్లో ఫ్యాన్లు ఉంటాయి కానీ అయినా గాలి ఆడదు కదా, పిల్లలు పాపం ఎలా ఇబ్బంది పడుతున్నారు అనిపిస్తుంది. విపరీతమైన ఎండలు అన్నమాట. షాపింగ్ పని ఉంది కానీ నాకు వెళ్దామన్నా కూడా కామ్గా ఇంట్లో కూర్చున్న భయం వేసి. ఇంకా ఒకటే వాటర్, విపరీతమైన వాటర్ అనమాట. వాటర్ తాగటం, కూర్చోటం. ఇంకేం స్నాక్స్ ఏం తినాలో అర్థం కాక పల్లీలు వేయించుకొని బెల్లం పౌడర్ అనమాట. హెల్త్కి చాలా మంచిది. ఇవే చిక్కీలు పప్పుండలు చేస్తారు కదా వీటితోనే. అందుకని ఈ పల్లీలు తింటూ టైం పాస్ అనమాట. అసలు ఎంత భయంకరంగా అంటే చూపిస్తానండి. మా విండో నుంచి మీకు కనిపిస్తుంది. చూడండి ఎంత ఎండ. కామ్గా ఏసీ వేసుకొని తలుపులు వేసుకొని కూర్చొని ఇంట్లో ఉంటాం అనమాట. చూసారు ఎంత ఎండ ఉందో బయట. 6:30 6:45 దాకా అలాగ ఉంటుందండి ఎండ. అసలు బయట అడుగు పెట్టడానికి ఉండట్లేదు అనమాట. వాకింగ్కి వెళ్ళడానికి కూడా ఉండట్లేదు, అంత ఎండ ఉంటుంది. Thank you.